Manjuvani madam
Yes madam.
ఉన్నారా మేడం? Welcome madam.
మీరు ఫస్ట్ ఫుడ్ మెడిటేషన్ ఉందేమో కదా?
ఉంది మేడం, పెట్టనా?
ఒక నిమిషం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. My humble gratitude to Grandmaster Prabodh Achyuta గారు. ఈరోజు food meditation session last day కదా, సెవెంత్ డే కదా మేడం? రమణమ్మ మేడం.
అవును, సెవెంత్ డే మేడం.
ఇవాళ food meditation session last day ఈరోజు. సో రమణమ్మ మేడం ఇప్పుడు గ్రాండ్ మాస్టర్ వీడియో ప్లే చేస్తారు, ఒకసారి వినండి. విన్న తర్వాత నేను సెషన్ కంటిన్యూ చేస్తాను. Thank you.
ఇప్పుడు మనం ఫుడ్ మెడిటేషన్, ఆహారం తినేటప్పుడు ఎలా ధ్యానం చేయాలి అని మనం ఒక 5 నిమిషాలు ప్రాక్టీస్ చేస్తాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మనం తెలుసు. మనం తీసుకునే ఆహారం ఏదైనా అది పరబ్రహ్మ స్వరూపమే, గాడే, భగవంతుడి స్వరూపమే. మరి
మ్యామ్ సౌండ్ రావట్లేదు.
Wait a minute friends.
అంత శక్తి ఉందని తెలుసుకుంటున్నాం మనం. ఈ అణువుల్లో శక్తి అంతా గమనించడానికి మనం గమనిస్తున్నాం. 3, 2, 1, 0. ఇప్పుడు ఒక 5 సార్లు నములుతున్నాం. అలానే ఆగిపోతున్నాం. ధ్యాన స్థితి. మధ్యలో లాలాజలం వస్తుంటే తాగవచ్చు, మింగడం మాత్రం చేయకుండా లాలాజలం మాత్రమే, ఆ రసాన్ని మాత్రం మనం తీసుకుని అర్పిస్తున్నాము భగవంతుడికి. మన శరీరంలో ఉన్న అన్ని కణాలు భగవంతుడే. అన్ని కణాలకి మన ఆనందాన్ని, ఆ రుచిలోని శక్తిని పంచుతున్నాము. <laughs> విశ్వమంతటికీ పంచుతున్నాము. <laughs> ఎంతో ఎంతో ఆనందంగా <laughs> చక్కగా 5 సార్లు నమలండి. తర్వాత మధ్యలో ఒక 10 సెకండ్లు మెడిటేషన్ చేస్తూ 10 సెకండ్ల మెడిటేషన్లో మనం చక్కగా విశ్వమంతటికి మన ఆనందాన్ని, మన శక్తిని, అనంతమైన శక్తిని, పరబ్రహ్మ స్వరూపం, అన్నం పరబ్రహ్మ స్వరూపంలో ఉన్న అనంతమైన శక్తిని పంచుతూ <laughs> లాస్ట్ 3 minutes ఎంతో ఎంతో లోపలికి వెళ్తూ అణువు లోపల ఉన్న శక్తిని మరి గమనిస్తూ <laughs> ఒకవేళ ముద్ద నోట్లోది అయిపోతే ఇంకొక ముద్ద తీసుకుంటూ చక్కగా ధ్యానాత్మకంగా <laughs> ఎలా మన శక్తిని మ్యాక్సిమైజ్ చేయాలి అంటే అది రీసెర్చ్ చేస్తూనే ఉండాలి. <laughs> ఎంతో శక్తి లోపల, అన్నం లోపల ఉన్న రుచి శక్తి, ఆనంద శక్తి, అణువణువులో అనుభవములు ఉన్నంత శక్తి అన్నమాట. ఎంతో అనంతమైన పిండాండంలో బ్రహ్మాండం అన్న మరి అట్లనే మన లోపల కూడా పరబ్రహ్మ, పరిపూర్ణమైన పరబ్రహ్మ స్వరూపంగా ఉండడం వల్లే మనం మరి ఒక పూర్ణ స్వరూపం అంటాం మనల్ని. కాబట్టి చక్కగా ఆ రుచిని చక్కగా మరింతగా ఆస్వాదిస్తూ నాలిక పైన ఉన్న 1000 రుచి మొగ్గలను మనం గమనిస్తూ <laughs> 5 సార్లు నములుతూ మళ్ళీ ఆగిపోయి ఒక 10 సెకండ్లు ఆగిపోదాం. 3 2 లోపల శక్తి పంచుతున్నాం, అన్ని అణువులకు శక్తి పంచుతున్నాం, విశ్వమంతటా భూమాతకి, అన్ని లోకాలకి, సౌర కుటుంబానికి, గెలాక్సీలకి, సకల విశ్వాలకు, సమాంతర విశ్వాలకు, సకల దేవతలకు అందరికీ పంచుతూ, వృక్ష జాతికి, జంతు సామ్రాజ్యానికి, మినరల్ కింగ్డమ్కి, అందరికీ, సకల చరాచర సృష్టికి పంచుతూ, మధ్య మధ్యలో 5 సార్లు నములుతూ, మధ్య మధ్యలో మళ్ళీ 10 సెకండ్లు ధ్యాన స్థితిలో ఉంటూ 5 టైమ్స్ నమలండి. 3 2 1 0. 10 seconds meditation. శక్తి రుచిని గమనిస్తూ అన్నం లోపల ఉన్న శక్తిని మరి మల్టిప్లై చేస్తూ అనురూపంలో గమనిస్తే మనకు అప్పుడు అనంతమైన శక్తి ఓపెన్ అవుతుంది. ఆ శక్తి అంతటి మన శరీరంలో ఉన్న అన్ని కణాలకి పంచుతూ, తర్వాత విశ్వం అందరికీ మనము విశ్వమాత వలె మరి తినిపిస్తూ, గోరుముద్దలు తినిపిస్తూ <laughs> లాస్ట్ 1 minute. <laughs> అనంతమైన శక్తితో కనెక్ట్ అవుతూ, ఆహారంలో పరబ్రహ్మ శక్తితో కనెక్ట్ అవుతూ 5 సార్లు నమలడం కానీ, బాగా నాలిక లోపల ఉన్న రుచి, దాని యొక్క స్పర్శ, ఆ టచ్ లోపల కూడా శక్తి, స్పర్శ శక్తి, రుచి శక్తిని గమనిస్తూ <laughs> చక్కగా 10 సెకండ్స్ మెడిటేషన్. 3 ఆగిపోతూ లోపల శక్తి అన్ని కణాలకు పంచుతూ, విశ్వమంతటా శక్తి, ఆహారంలో ఉన్న రుచి శక్తి, స్పర్శ శక్తి, ఆ ఆనంద శక్తిని విశ్వమంతటా లోపల మన శరీరంలో అన్ని కణాలకు పంచుతాం. 7 చక్రాలు యాక్టివేట్ అవుతాయి ఆటోమేటిక్గా. కణకణము నూతన ఉత్సాహాలతో అనంతమైన ఉత్తేజం పడుతుంది, శక్తి వస్తుంది.
విశ్వమందరికీ పంచుతున్నాము. ఎంతో శక్తి, విశ్వశక్తి, పర అన్నం పరబ్రహ్మ స్వరూప శక్తి, విశ్వశక్తి కలుపుకొని మొత్తం అందరికీ పంచుతూ ఎడమ చెయ్యి హైఫై పొజిషన్ లో ఎడమ చెయ్యి ఖాళీగా ఉంటే కొంచెం ఎడమ చెయ్యి కూడా స్ట్రెచ్ చేస్తూ విశ్వం అందరికీ పంచుతూనే కొంచెం కొంచెం లెఫ్ట్ కి రైట్ కి మూవ్ చేస్తూ 3 2 1 0 మళ్ళీ ఒక 5 సార్లు నములుతూ నమలడం కానీ చప్పరించడం కానీ అది అలా ఆగిపోతూ 3 స్టాప్, అలానే రాయిలాగా అలానే ఆగిపోతూ అందులో ఉన్న రుచిని, శక్తిని, పరబ్రహ్మ శక్తే తక్కువ కాదు, పూర్ణత్వం, పూర్ణ శక్తి మన శరీరంలో కణాలకు షేర్ చేస్తూ విశ్వం అందరికీ షేర్ చేస్తూ పంచుకుంటూ పెంచుకుంటూ సకల దేవతలకు శక్తినిస్తూ పంచుతూ 2 1 0. Very good. ఇంకా మీకు సమయం బట్టి ఇంకా సమయం ఉందంటే ఇలా 5 సార్లు నములుతూ మధ్యలో 10 సెకండ్లు ధ్యానం చేస్తూ కంటిన్యూ చేయండి. సమయం తక్కువ ఉన్న వాళ్ళు కొంచెం నార్మల్గా తినేస్తూ కంటిన్యూ చేయండి. ఇలా ఫుడ్ మెడిటేషన్ చేయడం వల్ల రోజు రోజుకు శక్తి పెరుగుతుంది, మరి విజయం సాధిస్తారు జీవితంలో, మరింత మరింత గొప్ప గొప్ప విజయాలు వస్తాయి. అంతటా జీవితం అంతా సాఫీగా ఒక స్మూత్ ఫ్లోలో విజయ బాటలో ప్రయాణిస్తారు. Thank you.
మళ్ళీ ఒకసారి ప్లే చేయండి మేడం. 2 టైమ్స్ ప్లే చేస్తున్నారా రోజు?
వన్ టైమే మేడం చేస్తుంది. మళ్ళీ చేయాలా ఇప్పుడు మంజు అని మేడం?
2 టైమ్స్ అని విన్నాను. లాస్ట్ 10 minutes speaker time అన్నారు, అందుకని తెలియలేదు నాకు.
లేదు మేడం, వన్ టైమే చేయనా మేడం?
వద్దు, వస్తున్నాను ఒక్క నిమిషం.
Okay okay, thank you.
నమస్తే మాస్టర్స్. మేడం వచ్చేదాకా మేము 1 మినిట్ మెడిటేషన్లో ఉన్నాం masters. Thank you sir. Thank you.
Good afternoon everyone. So 7 days నుండి ఫుడ్ మెడిటేషన్ గురించి అందరు మాస్టర్స్ షేర్ చేసే ఉంటారు. ఫుడ్ మెడిటేషన్ చేసి ఎలా తినాలి, ధ్యాన స్థితిలో ఆహారం ఎలా తీసుకోవాలి అనే దాని గురించి నాకు తెలిసిన విషయాలు నేను కొన్ని చెప్తాను. ఆహారం అనేది ఎలా తీసుకోవాలి అని మా కొలీగ్స్ కూడా, మాస్టర్స్ కూడా, అదర్ మాస్టర్స్ షేర్ చేసి ఉంటారు. సేమ్ పాయింట్స్ ఏమైనా రిపీట్ అయి ఉంటే ఇగ్నోర్ చేయండి, అదర్వైజ్ మళ్ళీ వినండి ఒకసారి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మాస్టర్ చెప్తారు కదా, అంటే దానిలోనూ బ్రహ్మమే ఉంది. ఈ విశ్వమంతా ప్రతి ఒక్క వస్తువులోనూ అంతా బ్రహ్మమే అని ఫీలింగ్తో మనం ఉన్నప్పుడు ఏ ఆహారం తీసుకున్నా, ఏదైనా మనం తీసుకునే ఆహారం కానీ, జ్యూసెస్ కానీ, వాటర్ కానీ, అది మనతో సపరేట్ అయి లేదు అని ఫీలింగ్తో మనం ఇన్నర్గా ఫీల్ అయి తాగినప్పుడు, తిన్నప్పుడు మనకు ఆ శక్తిని ఇస్తుంది. అది నేను వేరు అని చూసినప్పుడు ఆ శక్తి అనేది మనకు అందదు. ఎందుకంటే ఈ విశ్వం బ్రహ్మాండం అంతా బ్రహ్మత్వంతోనే నిండి ఉంది. విశ్వంలో ఏవైతే కణాలు ఉన్నాయో మన శరీరంలోనూ కూడా అవే కణాలు ఉంటాయి. మన బాడీ అనేది ఇంకొక యూనివర్స్, మనకి చిన్న యూనివర్స్. సో మనం ఆ భగవంతు
మేడం సౌండ్ వాయిస్ సరిగ్గా రావట్లేదు మేడం.
ఇప్పుడు వస్తుందా మ్యామ్?
ఇప్పుడు వస్తుంది. అప్పుడప్పుడు కట్ అవుతుంది మేడం.
ఇది సిగ్నల్ ప్రాబ్లం ఏమో. ఇప్పుడు ఓకేనా మ్యామ్?
Okay ma'am.
Okay.
ఆ విశ్వంలో ఏవైతే కణాలు ఉన్నాయో మన బాడీలో కూడా ఆ కణాలు, అణువులు అవే ఉన్నాయి. ఎందుకంటే అంతా పరబ్రహ్మ స్వరూపం అన్నప్పుడు మనము భగవంతుడికి ఆహారాన్ని అర్పించేటప్పుడు మనం ఎంత పవిత్రంగా, ఎంతో భక్తితో అర్పిస్తాం. సో అన్నం కూడా బ్రహ్మమే, మనలో ఉన్నది బ్రహ్మమే. సో మనకు మనం అర్పించుకుంటున్నాం. ఆ బ్రహ్మత్వంతో మనం తిన్నప్పుడు అది నేను సపరేట్ కాదు అనే ఫీలింగ్తో తిన్నప్పుడు ఆ ఎనర్జీ అనేది అందుతుంది. ఇది యాక్చువల్గా మనకి ఋషుల కాలం నుండి తెలుసుకున్నది వన్నెస్, అంతా ఒకటే, సపరేట్ కాదు. మనం అందరం ఆ మూలం నుండి వచ్చిన వాళ్ళమే. ఇవన్నీ కూడా మనం సృష్టించబడ్డవి, మన చేతిలో నుండి వచ్చినవి. అంటే మనము బ్రహ్మమే, మన చేతిలో నుండి వచ్చినవి ఇవి. అవి మనకి శక్తిని అందిస్తున్నాయి. ఇది ఒకటైతే, ఫుడ్ ఎందుకు మనం ధ్యాన స్థితిలో తీసుకోవాలి అని మనం చూసుకుంటే, ఏదైనా సరే మనకు శక్తిని ఇచ్చేదైనా, మనకు ఉపయోగపడేదైనా ఆ గ్రాట్ట్యూడ్తో మనం తీసుకున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ కానీ మనకు అందుతాయి. మనం తీసుకున్న ఎనర్జీ ఆ యూనివర్స్కి పంచినప్పుడు ఇంకా మనకి ఎక్కువ ఎనర్జీ అందుతుంది. పంచితే పెంచబడుతుందని మాస్టర్ చెప్తా ఉంటారు కదా, అలా. సో ధ్యాన స్థితిలో అంటే ఎలా తినాలి, అసలు బ్రహ్మానికి ఉన్న ఆ పరబ్రహ్మానికి ఉన్న లక్షణాలు ఏంటి? పరబ్రహ్మతత్వం తను ఏ అటాచ్మెంట్ లేకుండా ఉంటాడు, ఏ ఆలోచన లేకుండా ఆలోచన రహిత స్థితిలో ఉంటారు. మనం మన బాడీకి ఆ శక్తిని అందించాలి అంటే ఆలోచన రహిత స్థితిలో ఉన్నప్పుడు మనం తీసుకునే ఫుడ్ ఆ గ్రాట్ట్యూడ్ ఇచ్చుకుంటూ ఆ ధ్యాన స్థితిలో తింటున్నాం అనే ధ్యాసలో అలా నెమ్మదిగా నములుకుంటూ తిన్నప్పుడు అది మనకు అందుతుంది, ఆ విశ్వానికి అందుతుంది. మోస్ట్ ఆఫ్ the families మనం చూసినప్పుడు ఇవాళ ఇప్పట్లో టీవీ ముందు కూర్చొని తినడము, మాట్లాడుతూ తినడము ఇదే చేస్తూ ఉంటారు. మనం తీసుకునే ఫుడ్ కూడా ప్రాణం ఉన్నదే. ఎందుకంటే ఒక గింజ 10 గింజలు మనకి ఇస్తుంది పొలంలో అని అంటే దానికి ప్రాణం ఉంటేనే కదా ఇస్తుంది. అలాంటి ప్రాణం ఉన్న ఆహారాన్ని మనం తీసుకుంటున్నాము అంటే మనం ఎంత కృతజ్ఞతతో తినాలి. ఆ గ్రాట్ట్యూడ్ అనేది మనం చెప్పాలి కదా. ఇంకా అది కాకుండా మనం ఏమంటామంటే ఈ కూర బాలేదు, ఆ కూర బాలేదు, ఇది బాలేదు, అది బాలేదు అని కామెంట్ చేస్తుంటాం. మనకి ఎంతో ఎనర్జీ ఇస్తుంది. అలాంటి దానికి మనం గ్రాట్ట్యూడ్ చెప్పుకోవాలి. ఆ గ్రాట్ట్యూడ్ చెప్పుకున్నప్పుడే ఆ ఎనర్జీ అనేది మనకు అందుతుంది.
ప్రతి ఒక్కదానికి ఆ గ్రాటిట్యూడ్తో ఉండాలి, మనకు ఉపయోగపడేది. ఫుడ్ కూడా అంతే. సో మనకి ఓన్లీ ఫుడ్ ఒక్కటే ఎనర్జీ వస్తుందా, మనం తినే ఆహారమే అంటే ఫిజికల్ బాడీకి మనం తినే ఆహారం ఆహారాన్ని ఇస్తుంది. ఆ శక్తి, ఆ తినే ఆహారం అనేది శక్తిని అందిస్తుంది. కానీ దానికి తోడు ఆలోచనలు. మన ప్రాణమయ శరీరానికి కావాల్సింది ఫుడ్, ఆలోచనలు. ఆలోచన రహిత స్థితిలో ఉండాలి, అదర్ పాజిటివ్ ఆలోచనలతో ఉండాలి. మనం ఏం ఆలోచిస్తున్నాం, ఏం ఆలోచించుకుంటూ తింటున్నాం, వండేటప్పుడు ఏ ఆలోచనలతో వండుతున్నాం, అది చాలా ఇంపార్టెంట్. ప్రాణమయ శరీరానికి అందేది ఆలోచనలు మాత్రమే. కొందరు లావుగా సన్నగా ఉండడానికి కారణం ఏంటి, వాళ్ళ ప్రాణమయ శరీరం అనేది హెవీగా ఉంటుంది. హెవీగా ఉండడం వల్ల అది ఫిజికల్ బాడీ ఆటోమేటిక్గా లావు పెరిగిపోతుంది. తక్కువ తిన్నా అది ఇంకా పెరుగుతూనే ఉంటుంది. సో మనం తీసుకునే ఆహారము వండేటప్పుడు ఆలోచనలు పాజిటివ్గా ఉండాలి, అదర్వైజ్ ఆలోచన రహిత స్థితిలో ఉండాలి, ఏమీ ఆలోచించకుండా ఉండాలి. తినేటప్పుడు కూడా ఆ గ్రాటిట్యూడ్ తెలుపుతూ మన శరీరంలో ఉండే యూనివర్స్కి ఆ ఎనర్జీ విశ్వం అంతా పంచుతున్నాం అన్నట్టుగా ధ్యాన స్థితిలో తినాలి. అప్పుడే ప్రాణమయ శరీరం కూడా హెల్తీగా ఉంటుంది. ఎలాంటి ఆలోచనలు ఇస్తున్నాం, ఫుడ్ అనేది ప్రాణమయ శరీరానికి ఆలోచనలు మాత్రమే. సో ఆలోచనలు కూడా చాలా ఇంపార్టెంట్ తీసుకునే ఆహారంతో. అయితే మనం తినే ఆహారం మన బాడీకి చేరేది ఎనర్జీ 40% మాత్రమే, 60% మనకు విశ్వం నుండే వస్తుంది. ఆ విశ్వం నుండి ఆహారం అందాలంటే ఎలా ఉండాలి, మన ఆలోచనలు కూడా అలానే ఉండాలి. మార్నింగ్ నుండి మనం ఈవినింగ్ వరకు ఎలా ఉంటున్నాం, మనం మెడిటేషన్ చేసే కొద్దీ ఆటోమేటిక్గా అనేక లోకాల నుండి ఎనర్జీ అనేది కాస్మిక్ ఎనర్జీ రూపంలో మన బాడీలోకి వస్తుంది. సో కాస్మిక్ ఎనర్జీ లెవెల్స్ మనం ఎక్కువ తీసుకునే కొద్దీ ఆ ఎనర్జీ అనేది మన బాడీకి ఏదైతే కావాలో అక్కడ నుండి వస్తుంది. కాబట్టి ఫుడ్ మనం తగ్గించినా కూడా ఏమీ కాదు, ఆకలి లెవెల్స్ కూడా తగ్గిపోతాయి. అప్పుడు అంతగా ఆహారం తీసుకోవాల్సిన అవసరం ఉండదు. కర్మ సిద్ధాంతం ప్రకారం అఫ్ కోర్స్ మొక్కలకి వెజిటేరియన్స్ నాన్ వెజ్ చూసినప్పుడు నాన్ వెజ్ ఎందుకు తినొద్దు అంటారంటే, సో మనకు ఆ కర్మలు అనేవి జంతువుల నుండి వస్తాయి కాబట్టి. అదే మొక్కలు కూడా ప్రాణం ఉన్నవే కదా అంటే ప్రాణం ఉన్నవే, కానీ అవి పంచభూతాల నుండి ఆహారం అంటే నీరు, గాలి భూమిలో పెరుగుతాయి కదా, అవన్నీ తీసుకొని పెరుగుతాయి. అందులో కట్ చేసిన మళ్ళీ పెరుగుతాయి. అంటే ఏదైతే మనం బతికించగలమో మళ్ళీ దాన్ని మాత్రమే ఆహారం తీసుకోవాలి. అదే జంతువులను మనం బ్రతికించలేము, అదే తల్లి కడుపులో నుండి వస్తుందంటే ఆ కర్మలు మనకు కూడా వస్తాయి. చెట్ల నుండి కూడా కర్మలు వచ్చేవి చాలా తక్కువ, ఎందుకంటే అవి పంచభూతాల నుండి తీసుకొని పెరుగుతున్నాయి, అందులో మళ్ళీ బతికించగలం కాబట్టి తక్కువ. అయినా సరే అవి కూడా మనకి తగ్గించుకోవాలి అని అంటే మనం తీసుకునే ఎనర్జీ అనేది ఎక్కువ విశ్వం నుండి తీసుకోవడానికి ఎదగాలి. మనం ఆ స్థాయికి ఎదగాలి కంప్లీట్గా. మనకు వచ్చే ఏ వైటమిన్స్ కానీ ఏవి కానీ ఆ కాస్మిక్ ఎనర్జీ ఎన్ని లోకాల నుండి వస్తుందో ఆ బాడీకి కావాలో అంతే ఆ దశకి మనం ఎదగాలి. సో అలా ఎనర్జీ తీసుకున్నప్పుడు మాత్రమే అసలైన ఎనర్జీ అది. ప్రకృతి నుండి తీసుకునే స్వచ్ఛమైన ఆహారం కానీ, మన జీర్ణాశయం ఎంత ఉంటుంది, చాలా చిన్నగా ఉంటుంది, కొద్దిగా తింటే సరిపోతుంది. అదొకటి ఇదొకటి రెస్టారెంట్లో హై ఫుడ్ తీసుకొని, ఎంత హై ఫుడ్ అంటే హై ప్రైస్ ఫుడ్ తీసుకుంటే మన జీర్ణాశయం అంతగా పాడు చేస్తున్నామని అర్థం. అంటే ఎక్కువ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే దాంట్లో అరిగించడానికి ఎక్కువ యాసిడ్ అనేది రిలీజ్ చేయబడుతుంది శరీరంలో. దాంతో మనకి గ్యాస్ ట్రబుల్ అని, ఎసిడిటీ అని అవన్నీ వస్తాయి. జీర్ణాశయం చాలా చిన్నది, సాత్వికమైన ఆహారం కొంచెం సరిపోతుంది. సో ఎంత మితంగా తీసుకుంటే అంత మంచిది. ఇంకా స్పిరిచువాలిటీలో ఉన్నప్పుడు ధ్యానం కుదరాలన్నా 4 ఇడ్లీలు తినే దగ్గర 2 ఇడ్లీలు తినాలి. సో ఆహారం అనేది చాలా ముఖ్యము. అది ఎలా వండుతున్నాము, ఏ స్థితిలో తింటున్నాము, ఆ గ్రాటిట్యూడ్ ఇచ్చుకుంటూ తింటున్నాము ఆ విశ్వానికి, ఆహారానికి మనకు శక్తిని అందిస్తున్నందుకు. సో మార్నింగ్ నుండి ఈవినింగ్ అలా ఉంటున్నాము, ప్రాణమయ శరీరాన్ని హెల్తీగా ఉంచడానికి మనం ఇవన్నీ కూడా చాలా హెల్ప్ చేస్తాయి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి మనం. ఓన్లీ మెడిటేషన్ చేస్తున్నాం కదా అంటే మెడిటేషన్ చేసేటప్పుడు సో ఆ ఎనర్జీ తీసుకునే స్థాయికి ఎదగాలి. మనం తీసుకునే ఆహారం కూడా మితంగా తీసుకోవాలి. ఇవి నేను షేర్ చేయాలనుకున్న పాయింట్స్. సో సాధ్యమైనంత వరకు స్వచ్ఛమైన సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటే న్యాచురల్గా మన బాడీకి అందుతాయి. ఇంట్లో వర్క్ తగ్గుతుంది, మన ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, మన బాడీకి హెల్దీ ఆలోచనలు ఇచ్చిన వాళ్ళం అవుతాం. మనం తినే ఫుడ్ మీదే ఆధారపడి ఉంటుంది ఆలోచనలు కూడా. మన ఆలోచనలు కూడా చాలా సాత్వికంగా ఉంటాయి. ఎమోషన్స్ వైజ్ అన్నిట్లలో కూడా తేడా వస్తుంది. సో మెడిటేషన్ చేసి ఆహారాన్ని తీసుకుంటే తక్కువ ఫుడ్ అందుతుంది, తక్కువ ఫుడ్తో ఎక్కువ ఎనర్జీ వస్తుంది మనకి.
తినేటప్పుడు ఆహారం అంట సాలిడ్ కంటే ఎక్కువ లిక్విడ్ వెళ్ళాలంట లోపలికి. అంటే మనం లోపలికి వెళ్ళే ముందు ఆహారాన్ని అట్లీస్ట్ ఒక 36 సార్లు నమిలితే కంప్లీట్గా, 36 సార్లు అంటే తీసుకున్న ఆహారం లాలాజలం అయ్యే వరకు నమలాలి దాన్ని కంప్లీట్గా. నమిలి అది మింగినప్పుడు జీర్ణాశయానికి ఎక్కువ శ్రమ ఉండదు అరగడానికి కూడా. సో మనం వెయిట్ పెరగము ఆటోమేటిక్గా, డైరెక్ట్గా బాడీకి ఎనర్జీ అందుతుంది. మనం ఎక్కువ ఫుడ్ ఎందుకు తీసుకుంటాము? డైజెషన్ సరిగ్గా కానప్పుడు, లేకపోతే తక్కువ శక్తి ఉన్నప్పుడు. అదే అలా తీసుకున్నప్పుడు ఇమీడియట్గా ఎనర్జీ అందుతుంది. తక్కువ ఆహారం తీసుకుంటాము, ఎక్కువ ఎనర్జీ వస్తుంది. అందులో మెడిటేషన్ చేసి తిన్నప్పుడు ఇంకా ఆ లెవెల్ అనేది అన్నిటికీ రీచ్ అవుతుంది. సో ఇవి నేను కంప్లీట్గా మీకు షేర్ చేయాలనుకున్న పాయింట్స్. సో మనం మన తినేదానికి, మన పనులకి కొంచెం టైం అనేది ఇచ్చుకోవాలి ఖచ్చితంగా. ఆఫీస్కి వెళ్తున్నాం కదా అని హడావుడిలో హాఫ్ హాఫ్ తినడం, గబగబా తినడం అలా కాదు, కొంచెం ముందుగా లేసి అన్నీ రెడీ చేసుకొని నెమ్మదిగా ఆహారం తీసుకొని, సో మనం శక్తిని పెంచుకుంటూ ఆ విశ్వానికి శక్తిని పంచుతూ హ్యాపీ, హెల్తీగా, ఆనందకరమైన జీవితాన్ని గడపాలి. Thank you ma'am. Time కూడా అయిపోతుంది.
Thank you madam.
ఎవరేమైనా అడగాలనుకుంటే ఒక 2 క్వశ్చన్లు అడగొచ్చు. 4 minutes time ఉంది.
ఎవరైనా ఏమైనా అడగాలంటే హ్యాండ్ రైజ్ చేయండి మాస్టర్స్. ఇంకా 4 minutes ఉంది. Thank you.
Ma'am question
7 days daily, 7 days daily జరిగింది కదా మేడం. ఏం డౌట్స్?
ఏం డౌట్స్ ఉందో అదే అర్థమైంది నాకు.
అవును.
ఓకే, యాక్చువల్గా నాకు కాలేజ్ ఉంటుంది రోజు, ఈ రోజు కూడా ఉంది.
ఓకే.
నేను లంచ్ టైంలో ఈ సెషన్ కోసం అనే వచ్చాను.
ఆ!
ఓకే, ఎవరో ఏదో క్వశ్చన్ అడిగారు.
ఆ! ఇది మెసేజ్ పెట్టారు.
సన్నగా తక్కువ తింటే మరి ఇక్కడ సన్నగా ఉన్నామా లావుగా ఉన్నామా అనేది ఇంపార్టెంట్ కాదు, మన ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయని చెక్ చేసుకోవాలి. సన్నగా ఉంటే ఇంకా చాలా మంచిదే, ఈజీగా పనులు చేసుకోగలుగుతాం, ఈజీగా మూవ్ అవుతాం. సో సన్నగా ఉండడమే బెటర్ నన్ను అడిగితే. అలానే ఎక్కువ తినేయని అవసరం లేదు, మన బాడీ తీరు సన్నగా ఉంటేనే ఎనర్జీ లెవెల్స్ అనేది ఎక్కువ ఉంటాయి. Okay ma'am, will end the session here.
Okay madam. Thank you.
Thank you. Thank you very much giving me this opportunity. Thank you.